Good morning friends, welcome back to my channel. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే పంచాయతీ పెట్టారు అబ్బా కూతుళ్ళు.
అలిగింది పొద్దు పొద్దున్నే అలుగుళ్ళు.
ఇగో వాళ్ళ అత్త మామ ఓదారుస్తున్నారు. మా అత్త ఏమో ఓదార్చదు, అత్త మావే.
ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా సరే ఏ పని చేస్తే అండమాన్ జైలు వేస్తారో చెప్పండి ఫ్రెండ్స్.
నీ వల్లే వచ్చింది ఇదంతా.
ఆ దీవుల్లో ఉంటది కదా, ఆ దీవుల్లో ఎక్కడ సముద్రాల మధ్యలో ఒక జైలు ఉంటదంట.
నీ వల్ల నువ్వు నటించడం వల్ల వచ్చింది ఇదంతా.
అసలు రాలేరంట అక్కడ నుంచి. అందులో పంపండి ఫ్రెండ్స్ నన్ను.
నీ వల్లే చేస్తున్నావు.
ఆ బిర్యానీలు వండుకుంటా వరకు అక్కడే ఉంటా.
అరే ఆడ ఏడుస్తుంటే ఈయనంటే ఏమొచ్చిందిరా చూడు, ఎంత ఇన్నోసెంట్ చూడురా, ఎంత ఇన్నోసెంట్ చూడు.
వీడి వల్లే, లక్కీ వల్లేనమ్మా.
లక్కీ, మా లక్కీ హాయ్ చెప్పాలకి.
హాయ్.
లే
అలర్ట్గా ఉంటాయి అన్నమాట.
లే
సో ఇప్పుడే లేచాము, బయట టిఫిన్ చేస్తున్నాము, ఇంట్లో టిఫిన్లు ఏమీ వేయట్లేదు ఇప్పుడు. మా మరదలకి ఇక్కడ చిట్టి చిట్టి అట్లా అంటే ఇష్టం అనమాట.
ఎందుకు ఇట్లా చెప్పు.
మా సందులో ఒక ఆంటీ వేసిద్ది, టమాటా చట్నీ ఉన్న అట్లా వేసిద్ది అనమాట. అక్కడ ఇష్టము, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు బ్రష్లు చేసేసుకొని.
ఇదిగోండి ఇసుక అన్ని చోట్ల ఇసుక ఉంది. మా వాళ్ళు పని చేయడానికి ఇసుక లేదు, అందుకే పని ఆపేశారు. ఇదిగోండి టిఫిన్కి వచ్చేసారు. 3 కోతులు 4 కోతులు అయినట్టుంది. పిల్ల కోతులు అంటే ఎట్టుందా?
ఉంది
ఎక్కడుంది?
ఇక్కడ.
ఇన్సమ్మ వస్తుంది, అక్కడ నుంచే కనిపెట్టేది దాక్కుంటుంది. రా. తింటాం వచ్చేయటం అయిపోయింది. నేనైతే చేతులు కూడా కడుక్కోలేదు, అక్కడ ఇంటికే వచ్చాను అనమాట.
ఎండ మామూలుగా లేదమ్మో.
ఏంట్రా అసలు చూడండి ఆడు.
వీడియో ఎందుకు స్టార్ట్ చేశాను అమ్మా?
ఏంటి లక్కీ ఎందుకు లాగుతున్నాడు? పాలే కదా పెట్టింది అమ్మ ఇక్కడ. టీ పెట్టావా? అందుకు ఏడుతున్నాడు ఆడు. ఇదిగోండి టిఫిన్కి వెళ్ళి వచ్చాం కదా, ఫస్ట్ టీ అయితే పెడుతుంది అనమాట. వీడు ఏడిపోయిందంటే వీడికి కావాలని పాలు, మీరు తిన్నారు నాకు పాలు ఇవ్వరా అని. వెళ్ళు లక్కీ, బాయ్ లక్కీ బాయ్, పోరా బాబు అంటుంది. లక్కీ ఏంటి అక్కడే ఇవ్వాలండి పాలు? ఈ ఎళ్ళ సౌండ్ ఏంటంటే మందేమో అని ఒక రకమైన ఇది, మంద చేయట్లేదు అని చెప్పేసి అదొక బాధ అయిపోయింది. ఇదిగోండి టీ అయిపోయింది. ఈరోజు ఫుడ్ కార్యక్రమం ఏంటో చెప్పవే.
మా మరదలకి ప్యారడైజ్ మటన్ బిర్యానీ.
మాకు చికెన్ ఫస్ట్ వద్దులేదు, చికెన్
మేమంతా పప్పు పస్తుంటాం.
ఏ బామ్మర్ది, ఆ పక్కనే ఆంధ్ర మీల్స్ ఉంటుంది.
తెచ్చుకుంటాం.
మనం మీల్స్ ఫుల్ మీల్స్ మనకి.
ఆ పక్కనే కిచిడి ఉంటుంది, ఓన్లీ 40 రూపాయల కిచిడి.
మనకి కీచిడి.
నాకు రెండు పూటలు తెచ్చి మంచిగా తింటాను.
మమ్మీ, కిచెన్ ఏంటి నాకు తెలిసింది. ఎల్లో కలర్ చేస్తావా?
అరే మనం గులాబ్ కిచిడి తెచ్చుకుందాం, సూపర్ ఉంటుంది, భలే ఉంటుంది. ఆ రేటుతో బిర్యానీ వచ్చింది. కానీ చెప్పండి, మండి తెచ్చేసుకుందాం లేకపోతే మనం.
పని
ఎరా బామ్మర్ది, మనం మండియా ఏదోలే కానీ
నేను ప్యారడైజ్.
ఆలోచిస్తున్నా ఏదో ఒకటి.
అంటారు. ప్రిన్సీ నీకు ప్రిన్సీ.
ఆడు ఫస్ట్ అయినా ఉండడానికి రెడీగా ఉన్నాడు.
ప్యారడైజ్, ప్యారడైజ్ పక్కన ఇంకోటి ఉంటుంది, అలా ఆడుకుంటా.
లిటిల్ ఆమె చెప్తుంది అమ్మా
కేఎఫ్సి కేఎఫ్సి
అక్కడికి వెళ్ళా.
కాదు, ఏం చెప్తుంది? Little village.
Little విలేజా?
నీ అమ్మ, ఈ ఫోన్ బరువుకి షార్ట్ జారిపోతుంది. సరే, అందుకే వెయిట్లెస్ ఫోన్లు కొనుక్కోవాలి. తీమా తీ తీ, ఇంకోటి తీ. చూడండి ఫ్రెండ్స్, పేర్లు చూస్తుందంట.
వచ్చింది.
తీ. ఏది లక్కీ, ఏది మా
మనం బుక్ చేసాం ఏంటి సిలిండర్ వచ్చింది.
అరే పేర్లు ఉంటే ఇక్కడ ఉండవు, ఎక్కడుంటాయి?
ఇందాక తీసావు కదా, తీమా.
ఇక్కడ
మీరు 6 బాటిల్ తాగండి.
నేను నాకు ఆరాలరా.
మా నిన్ను మించిన పర్ఫార్మెన్స్ అయ్యాడు.
ఇక్కడ ఇక్కడ
నిన్నేంటి, నన్ను మించిన వాడు కూడా ఆడు. అరే అమ్మో, అరే ఆపేస్తున్నాను లేరా. డూయింగ్ రే అమ్మో.
ఇది అందరికీ తెలిసేమో, తెలియని వాళ్ళ కోసం. పాల డబ్బాలు, బాటిల్స్ ఈజీగా క్లీన్ అవ్వాలంటే అందులో కొంచెం ఇసుకేసి ఊపారనుకోండి, మస్తు క్లీన్ అవుతుంది.
ఫస్ట్ ఇసుక కడుక్కోండి. ఇసుక అమ్ముకోవాల్సి వచ్చింది లేకపోతే. ఏమైందమ్మా? ఆ డోర్లు ఎందుకు వస్తాయి వాళ్ళకి? వీడు చేసే పనులు మామూలు పనులు కాదండి.
ఇంకొంచెం చూడరా అసలు
ఏం చేసిందమ్మా?
కూర్చుంది ఇక్కడ గట్టి కాదు.
కిలోలు కిలోలు వేసుకుంటుందిరా.
బెల్లం చేతుల మీద పడుతుంది, మీ ఇద్దరు
బెల్లం ఎంత చేసినా ఏం కాదు
ఏనా
వేసుకుంటారు.
బావా. ఏ తగిలిద్దా చేయలేదు.
ఇది తినేది కాదు మా, ఏదో తినేది అనుకోండి.
ఏంటిది అది? ఇప్పుడు ఏమెత్తున్నా?
బెల్లం, పాలు బెల్లం వేస్తున్నా.
పాలు. మరి వీటికి ఏది?
అది ఇద్దరు కలిపితే
నాకు కావాలి అని అడుగుతున్నా.
చాలా పొడి కొంచెం
చాలు చాలు
తినలే
చాలు.
బెల్లం వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా ఏం కాదు, కానివ్వండి మీ ఇష్టం.
అమ్మో ఇస్తున్నా ఇస్తున్నా.
నాదెండ్ల మనోహర నేను లక్కీ గాడు నేను వెళ్తున్నాము. వెనకమాల బాబాయ్ గాడు ఉన్నాడు లేండి, పట్టుకున్నాడు.
ఈ టైంలో నేను బండి 20 కన్నా ఎక్కువ స్పీడ్ తోలను, మీరేమో స్పీడ్గా తోలుతానని అనుకుంటారు. రోడ్ అంతా ఖాళీగా ఉంది, పర్వాలేదు, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు కెమెరా ఆన్ చేస్తాను అనమాట. మామూలుగా అసలు ఆన్ చేయను. సో అయితే ఇప్పుడు మేము ప్యారడైజ్లో మా వాళ్ళకి బిర్యానీ తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాం. మామూలుగా అనుకుంది ఫస్ట్ తనే ఇంట్లో వండుదాం అని చెప్పేసి అనుకుంది. కానీ ఏదో రాత్రి మాటల్లో మాటల్లో ఉండి ప్యారడైజ్ బిర్యానీ గురించి మాట వచ్చింది. సరే అయితే రేపు అది తెప్పిస్తాను చూడమ్మా, టేస్ట్ చాలా బాగుంటుంది అది అని చెప్పి కొన్ని మాటలు జరిగినాయి. అందుకని చెప్పి కేవలం అక్కడ నుంచి తీసుకొని రావటం అనమాట. లేకపోతే ఈరోజు ఇంట్లోనే మటన్ అనేది ప్రిపేర్ అయ్యేది. సో మటన్ ప్యారడైజ్లో మటన్ బిర్యానీ తీసుకొద్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. అది మేము చెప్తున్నా కదా, ఇంట్లోనే చేసేవాళ్ళం. కాకపోతే రాత్రి వచ్చిన సంభాషణ ప్రకారం మనం అరే ఎప్పుడు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఈ ట్రైన్ దగ్గర ఆగాల్సిందే ఖచ్చితంగా. బాయ్ చెప్పింది. అలా అలవాటు అయిపోద్ది చిన్నపిల్లలకి, ట్రైన్ చూసినా ఫ్లైట్ చూసినా బాయ్ చెప్పడం. బాయ్ చెప్పు, ఇందాక నేను చెప్పకుండానే చెప్పింది లేండి. వచ్చామండి, విజయవాడలో అల్ఫా ఉంది, డివి మెంటర్ సందులో అల్ఫాకి వచ్చాము. చెప్పేసాను ఆర్డర్, పార్సల్ ఇవ్వాలి, వెయిట్ చేస్తున్నాం. మా ఊరికేమో తందూరి మండి చెప్పాను, ఆ పిల్లకేమో నెక్స్ట్ వెళ్ళేటప్పుడు ప్యారడైజ్లో తీసుకొని వెళ్తాను. అవసరం అన్నా ఇది అని అంటారా? అవసరం అన్నా ఎందుకు అంటే కనుక అవసరమేనండి. మన ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదల్లో ఎలాంటి లోటుపాట్లు ఉండకూడదు అనమాట. జస్ట్ మనకున్న దాంట్లో మనం చేయగలిగినంత వరకు అనమాట. ఇంట్లో వండుకోవచ్చు, బాగుండేది. కాకపోతే చెప్పాం కదా, మామూలుగా లేదు ప్రచారం హడావుడి. లక్కీగాడు ఇలా తిరుగుతుంటే ఓ కేకలు వేసేస్తున్నాడు. కావాలరా లక్కీ? అయిపోయింది, వెళ్తున్నాం ఇంటికి. విజయవాడ మామూలు రచ్చగా లేదండి, భయంకరమైన హడావుడి అనమాట. ప్యారడైజ్కి అయితే వచ్చాము. లేరు మరి ఎవరు కౌంటర్లో. అంటే కొత్త కొత్త ఆఫర్లు వచ్చినాయి. హైదరాబాద్ బిర్యానీ కిట్ అంట, ఏ లెక్కనది. కొత్త కొత్త ఆఫర్లు వచ్చినాయి. ఇక్కడ ఆఫర్లు భలే ఉంటాయి. ఎన్నో పాయింట్లని యాడ్ చేస్తారు. ఆ పాయింట్లు అయితే ఒక ఫ్రీ బిర్యానీ కూడా ఇస్తారు ఇక్కడ. మనం అలా ఒకసారి తీసుకున్నాం ఫ్రీ బిర్యానీ. అయిపోయిందంటండి. లేదు ఇక్కడ ఈ పార్టీ వాళ్ళే, ఇదిగో వెనకమాల చూసారుగా ఎంతమంది పార్టీ వాళ్ళు బస్సులు వేసుకొని వచ్చారు. ఆ పైన బస్సులు, కింద బస్సులు. లేదు, అయిపోయిందంటదా. ఇప్పుడు బిస్మిల్లాకి వచ్చామండి. బిస్మిల్లా బిర్యానీ పాయింట్ ఉంది, ఇక్కడ ఉంది బిర్యానీ.
మొత్తానికి దొరికిందండి, ఇక్కడ ఉంది మటన్ బిర్యానీ. అక్కడ లేదు, అయిపోయింది. చూసి చెప్తున్నా కదా, పార్టీ హడావుడి మామూలుగా లేదు. ఆ హడావుడి వల్ల అయిపోయింది అనమాట. అక్కడ ఇదిగో తీసుకున్నాను, బయలుదేరాను, ఇంక వెళ్ళిపోతున్నాను. ఎండ మామూలుగా లేదు, భయంకరంగా ఉంది. లక్కీ గాడు వద్దు వద్దు అంటే వినకుండా వచ్చాడు, పడుకుని పోయాడు కూడా. అమ్మో ఇంక తేకూడదు, ఎండ దెబ్బ తగిలితే ఏమన్నా ఉందా చెప్తే ఏంటో గోల గోల చేసి ఏడుస్తా ఉంటాడు. ఎందుకు ఏడిపించడం అని చెప్పి మేము తీసుకొస్తాం.
బకెట్ భలే ఉందండి. బిస్మిల్లాలో తీసుకొచ్చారంట ప్యారడైజ్. అరే బావే అన్నాడు ప్యారడైజ్ లేదన్నాడా, బిర్యానీ లేదన్నాడా?
ఏంటి బయట
డౌట్ వచ్చింది అక్కకి.
ప్యారడైజ్ లేదా బిర్యానీ లేదే? ప్యారడైజ్ లేదా? ఇవాళ ఏంటిదిరా ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారిది కదా. సో తాడేపల్లి మెయిన్ మాకు ఇక్కడ తాడేపల్లి కొంచెం హైవే ఆ రూటే అనమాట. మేబీ అందుకనే ఏమైనా గొడవలు అవుతాయని చెప్పేసి పెట్టలేదేమో తెలీదు. ఇంకా అందుకనే అక్కడ మటన్ బిర్యానీ తీసుకురాలి. బిస్మిల్లా అని ఉంటుంది, అది కూడా సూపర్ ఉంటుంది. మటన్కి పెట్టింది పేరు అనమాట బిస్మిల్లా. సో అక్కడి నుంచి మా మరదలకి మటన్ తీసుకొచ్చి మేము మండి చేసుకున్నాం అనమాట. అంటే మారు తీసుకొచ్చారు, ఇదేమో అల్ఫాలో, అదేమో బిస్మిల్లాలో. సో ఈరోజు మా ఫుడ్ మొత్తం బయట నుంచే, కాకపోతే తనకి మటన్ పెట్టాలన్న ఇంటెన్షన్తో తెప్పించాను అనమాట. మనం చేస్తే కర్రీ కదా కొంచెం, దానికన్నా అక్కడ ప్యారడైజ్లో బిర్యానీ చాలా బాగుంటుంది. నా అది పెడదాం అనుకున్నాము కానీ లేదు కదా, అందుకని ఇక్కడ తీసుకొచ్చారు. మనం తెస్తా అని అక్కడ లేకుండా కూడా తేకుండా ఉంటే ఆ ఇదితో ఉంటారు కదా, అందుకనే ఇక్కడ తీసుకొచ్చారట్టుంది మా ఆయన. అర్థమైందా మీకు? నేను చెప్పాను కరెక్టే చెప్పాను లేదని మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ప్యారడైజ్లో బిర్యానీ తీసుకొస్తారు అని అంటే కడుపుతో ఉన్నారు కదా, తినాలి అన్న ఇంటెన్షన్తో ఉంటారు కదా. మళ్ళీ లేదు అని మామూలుగా చికెన్ బిర్యానీ లేకపోతే మటన్ కర్రీ మటన్ తీసుకుని వస్తేనో తినాలన్న కోరికతో ఉండిపోతారని చెప్పేసి మా ఆయన బిస్మిల్లాలో తీసుకొచ్చారు. మళ్ళీ ఈసారి కుదిరితే దాంట్లో తీసుకొద్దాం, ప్యారడైజ్లో తీసుకొచ్చి పెడదామన్నమాట. సో ఈ బకెట్ బాగా నచ్చింది నాకు. ఎంత వద్దనుకున్న ప్లాస్టిక్ మీద ఇష్టం మాత్రం పోదండి. కానీ మస్తు క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ మంచిగా మాట్లాడుకోవడం, ముచ్చట్లు అవే. చాలా డేస్ తర్వాత ఒక ఫ్రెండ్ని మీట్ అయినట్టే. ఇంకా ఇది కూడా మన సంగీత వాళ్ళు వచ్చినప్పుడు అంతే. నేను ఒక్కదాన్ని ఉండి ఉండి ఎవరైనా వస్తే మొత్తం టైం అంతా పనంతా పక్కన పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను అనమాట. నాకు అదొక అలవాటు. ఏంట్రా రెండే ఇచ్చాడా? దానికి అంత పెద్ద
దీంట్లో దాంట్లో ఉందిగా.
ఏంటిది
ఉంది కానీ
మన ఇద్దరమే కదా తినేది.
ఇందులో ఇది కూడా లేదు, లెమన్.
బావా? బా తందూరి విడిగా ఇచ్చాడా? Wow super. అలాగే ఇమ్మన్నాను, ఎవడేమో అనుకున్నాను, పర్వాలేదు.
మేము ఇందులో
గోంగూర కావాలంటే కొంచెం.
మా ఎలా ఉందమ్మా దమ్ అది?
తినొద్దారా?
గోంగూర కావాలంటే కొంచెం వేసుకోండి.
బాగానే ఉందా? వీళ్ళ దగ్గర కూడా ఎస్పీ బాగుంటుంది.
వేసుకుంది, అది ఓపెన్ చేసింది రసీదు ఉంది.
వేసిందా? ఓకే. ఏందా?
చినిగిపోయి.
ఫ్రెండ్స్ నాకు పెట్టట్లేదు ఫ్రెండ్స్, వాళ్ళే తింటున్నారు, నన్ను మంచం మీద పంపించేశారు.
అవును, బయట ఫుడ్ పెట్టొద్దు అని తెలుసండి, కాకపోతే అది బయటది అక్కడే టేస్ట్ బాగుంటది కాబట్టి ఒక్కసారే కాబట్టి తీసుకొచ్చాను. మళ్ళీ అది ప్రెగ్నెంట్తో ఉంది ఎందుకు బయట ఫుడ్ పెట్టారని కామెంట్స్ పెడతారు ఒకరిద్దరైనా, వాళ్ళ కోసం అన్నా అని చెప్పలేదు.
అసలు అయినా నేను చెప్పాలే, ఆ ఫోన్లో చెప్పా. ఒరే కట్టా ఇందులో
ఇది ఒక్క ప్యాకెటే ఉంది కట్ట,
ఎస్పీ కర్రీ అందులో
ఇది ఒక్కటే ఉంది కదా. అది ఆ కట్ట ఇందులో కలపచ్చా? వాళ్ళది వీళ్ళది కలపచ్చు.
మొత్తం కట్టకట్టి తీసుకెళ్తారు మనల్ని.
అందుకే
ఫ్రెండ్స్ అదిగో ఏది ఇదిగోండి, అది ఓపెన్ చేసాక చూపిస్తా ఉండండి. ఈరోజు మేము తినే ఫుడ్ ఏంటి అంటే ఇది వచ్చి రైస్. బావా పైన ఆనియన్ వరకు ఇది సపరేట్ చేయి, మళ్ళీ పాపం అందరూ వేస్తే తినరు కొంతమంది ఉల్లిపాయలు, అందుకని.
అందరు తింటారు, నీకు కావాలంటే
ఏం కావాలి?
నేను తిన్ను.
నువ్వు
ఏం కావాలమ్మా?
బావా అది కర్రీ బావా దగ్గర పెట్టుకో, టపక్కన పడిపోద్ది.
అందులో వేస్తా.
నేను తిన్ను.
అమ్మ నేను మళ్ళీ కట్ చేసావు బావా, అది పోయింది పోయింది పోయింది.
పోలేదు లేవే. నీకెందుకు నాకు వచ్చిందిరా?
ఇది ఎస్పీ కర్రీ అండి,
ఆహా, ఎస్పీనా? ఎస్పీ మండి చెప్పావని.
ఇప్పుడు కొత్తగా వచ్చింది ఎస్పీ తందూరి వచ్చింది. ఎస్పీ తందూరి ఇది ఎస్పీ కర్రీ అండి.
రెండు ముక్కలే అమ్మాయి వేస్తా.
వెయ్యి తనకు కూడా
ఏం తినట్లేదండి, ఒక్కొక్కరైతే మంచిగా తింటారు. నేను కూడా ఏం తినలే ఆ టైంలో.
ఆ పేపర్ ప్లేట్లో తందూరి కట్ చేసి పెట్టు. ఈ బామ్మర్ది గారికి ఇచ్చేసి రైస్ పెట్టేస్తాడు.
రైస్ పెట్టాలంటే
బామ్మర్ది పైన అందరు తినరు, ఈ పక్కకు పెట్టేసి.
అందరు తింటారు, నువ్వు అందరికి వేయరా, బావకి ఏ మాకు.
నువ్వు రా చెప్తాను, తీస్తా వీడియో.
అరే ఇది కూడా కట్ చేయరా, ఒక పక్క కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఆ మూతలో ఒకవైపు తింటే ఇంకోవైపు కూర్చుంటా ఉంటాయి.
బాబా ఈ బకెట్లు మంచిగా ఉన్నాయి, పెద్దది తీసుకుని పెద్ద బకెట్ వస్తుందా? ఎంత బాగుందో నాకైతే. అల్లం పేస్ట్ లేదంటే భలే ఉంది.
బా బుద్ధి పోలేదు బావా, యాడికి పో ఈ బకెట్లు డేక్షాలు ఇయే.
నేను ఆల్రెడీ చెప్పేసా.
దీక్షలు పాపా, దీక్షలు కూడా ఇస్తారా?
తిన్నప్పుడు ఎందుకు వేస్ట్ అయ్యిద్ది అని నేను అంటున్నా.
ఇది ఇందులో బాగేరా, ఇంకా ఉల్లిపాయ కూడా రాకుండా బాగే, జాగ్రత్త.
అరే ఆ పైన మొత్తం అరే బామర్దే, ఇదేనా ఇన్నాళ్ళ మన పరిచయంలో నువ్వు నా గురించి తెలుసుకుంది?
ఒక్కడు కూడా.
నా గురించి నాకు ఇష్టం లేదని తెలిసి కూడా ఎందుకు రాస్తున్నావు?
నువ్వు ఇప్పుడు ఏమంటున్నావా వద్దంటున్నావా?
నేనేస్తా.
అర్థం చేసుకోవాలి నువ్వే. వద్దురా నాకు ఆ ఉల్లిపాయలు అయ్యి వద్దురా.
ఆనే తినవు నువ్వు. అందరు తింటున్నారంటే నువ్వు తింటావు అని అర్థం.
అమ్మో అమ్మ చూడని తీసింది. ఒక ఉల్లిపాయ ఇది చాలేరా, మనం తింటాను రా.
రే బొమ్మర్ది చాలు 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 చాలు
ఏంటో మా తమ్ముడికి మధ్య చెవులు వినపడట్లా.
రే చాలురా.
చాలు.
ఆనియన్స్ కూడా చాలు. అరే ఆనియన్స్ రా, చాలురా ఆనియన్స్. రే రే ఎవడి ప్లేట్ రా, ఎవడి ప్లేట్ కదిలేస్తున్నారు నువ్వు ఆనియన్స్ మొత్తం.
ఏరా ఏయ్ ఏయ్.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ బిర్యానీలో
మా తమ్ముడు చూడు కొడుతున్నా. అరే నీకు వద్దారా?
తందూరి కర్రీ వచ్చింది, తందూరి చికెన్
నీకా నీకా? అరే ఒక స్పూన్ కొంచెం వేరా,
కర్రీ,
ఇందులో వేస్తాను. కూర్చో
కట్ట, బిర్యానీ రైస్ అంతే.
రైస్ పెరుగు
సో ఇక లేట్ చేయకుండా ఇక మొదలెట్టేద్దాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బోల్డంత లాగ్ అయిపోయింది.
దీంట్లో
జీడిపప్పు నాకు ఒక్కటి కూడా. అమ్మ ఏం చేస్తున్నా?
నీకే ఒకటి స్వీట్ చింతకాయలు ఇస్తున్నా అత్తకి.
బాగున్నాయా అత్త?
తినలేదంట. నీలా చెప్పమంటావా? ఇది తినక ముందే wow super super fantastic fantastic అని.
అత్త నువ్వే కనపడ కనపడట్లేదు.
అత్త వినపడట్లేదా? ఇదిగో తీయ తీయగా ఉంటుంది చింతకాయ, పుల్లగా కాదు, బాగుంటుంది ఇది. నేను తెచ్చుకున్నాయి మా మరదలకి ఇప్పుడు బట్పా. నేను తీసావా? తీసి బట్టి ప్రిన్స్, ఆ ప్రిన్స్ కూడా చాలా ఇష్టం అండి. ఇదిగోండి చాయ్ పెడుతున్నా. మా చిన్నోడేమో తలుపులు బద్దలు కొడుతున్నాడు. ఇప్పుడు పుల్లగుందో తీయగుందో ఏం తినట్లేదు అసలు. ప్రెగ్నెన్సీ అంటే కొంచెం ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇస్తాం కదా మనం, ఏం తినాలంది ఏంటి వెతికి వెతికైతే తినేదాన్ని నేను. ఈ పిల్ల ఏం వద్దు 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 వద్దు. ఎట్లుందబ్బా? బాగుంది. మస్తుంటాయి. ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి అంటే మామిడిపాకాలని మొత్తం ఫ్రూట్స్కి సంబంధించినవి ఉంటాయి అక్కడ. అక్కడ దొరుకుతాయి ఆ చింతకాయలు, బాగుంటాయి, ఏ సీజన్ అయినా ఉంటాయి. బాగుందా? ఇది ఒకటి నవ్వుకుంటే తింటుంది.
ఏంటిదా కనీసం చెప్పు.
మంచినీళ్ళు తాగుతావా అని కూడా అడుగు.
మంచినీళ్ళు తాక ఏం చేస్తారు, పారబోతారేంటి? ఏంటండి చాయ్? ముగ్గురికి ఎవరికి చాయ్? ముగ్గురికి ఎవరు?
నాకు, నీకు, మా తమ్ముడికి.
మర్చిపోయి ఆట తాగుతారు కదా. సరే
ఈవినింగ్ 4 అవుతుంది, ఇంట్లో పనులు స్టార్ట్ అనమాట. బా నా అక్కితో నాకైతే ఎంత విసుగు వస్తుందో అంటే అంత విసుగు. సర్దిన చెప్పులన్నీ తీసి కింద వేసేస్తుంది, సర్దడం కింద వేయడం సరిపోతుంది.
ఏం చేశాడని అంత ప్రేమ గారిపోతుంది. ఏం చేసావురా పుట్టుడా?
కొడుకు, చిన్న కొడుకు, కళ్ళు కొడుకు, బుడ్డి కొడుకు, తల్లి కొడుకు. వచ్చులే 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 వచ్చులే.
గుజ్జుపెట్టు అమ్మా. అబ్బా ఓండి అదా వద్దు, ఉషి పోసుకోవా వద్దు.
అలా ఊపుతా ఉంటాడండి తలకాయ అసలు బండి ఎక్కినప్పుడు కూడా. కానీ కానీ పని కానీ.